హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో 2025 నుంచి చక్కగా gold సేవింగ్స్ చేసుకోవాలంటే మనం మంచిగా సేవింగ్స్ అయితే చేయాలి. మరి మన హుండీ డబ్బుతో త్వరగా నిండిపోవాలంటే ఎలాంటి సేవింగ్స్ ఫాలో చేయాలి, వాటిల్లో కొన్ని ట్రిక్స్, టిప్స్ నేను చెప్తాను, ఫాలో చేయండి. వీటిల్లో కొన్ని నేను కూడా ఫాలో చేస్తాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. సో చక్కగా మనకి కొత్తగా కూడా సబ్స్క్రైబర్స్ కొంతమంది యాడ్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఉన్న డౌట్సే అండి, అక్క 2025 నుంచి మేము కూడా gold కొనుక్కుంటాము, మీ ఐడియాస్ వింటుంటే మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంది gold కొనుక్కోవడానికి అని చెప్పి కమెంట్స్ పెడుతున్నారు. అదేవిధంగా జాబ్స్ కూడా అడుగుతున్నారు, ఇంటి నుంచే చేసుకునేటటువంటి జాబ్స్ అనేసి. బట్ ఇంటి దగ్గర నుంచి చేసుకునేటటువంటి ఆన్లైన్ జాబ్స్ అంతా కూడా అంత ఫేక్ ఉందండి. చాలా వరకు నేను కూడా సెర్చ్ చేస్తూనే ఉన్నాను ఎప్పటికప్పుడు, నేను చేసుకోవడానికైనా మీకు చెప్పడానికైనా. సో ఇంటి దగ్గర నుంచి ఏదైనా బిజినెస్ ఐడియాస్ ఫాలో చేయొచ్చు, అలాంటి బోలెడు ఐడియాస్ ఇచ్చున్నాను. పాత వీడియోస్ చూడండి. కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్కి కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు, సో కొత్తగా మన ఛానల్ ఈరోజే చూస్తున్న వాళ్ళైతే పాత కంటెంట్స్ చూడండి. బోలెడు బిజినెస్ అయితే ఐడియాస్ అయితే ఉన్నాయి. అంటే తక్కువ పెట్టుబడితోనే ఇంటి దగ్గర నుంచి చేసుకునే కొన్ని కొన్ని పెట్టుబడి లేకుండా చేసుకోగలిగినవన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇకపోతే ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఖచ్చితంగా మీరు ఏదైనా తీసుకోండి, మట్టి హుండీ తీసుకుంటారు, లేకపోతే లాక్ వేసుకునేటటువంటి హుండీ తీసుకుంటారు, లేదా ప్లాస్టిక్ ఇప్పుడు మనకి టాయ్స్ లాంటి బొమ్మలతో హుండీస్ ఉంటాయి, ఏదైనా పర్లేదు. బట్ మనం స్ట్రిక్ట్గా చేయగలగాలి అంతే. సో మీరు ఏదైనా ఖర్చు వస్తే వెంటనే హుండీలోంచి డబ్బులు తీసేయడం అలాంటివి అయితే చేయకండి. మ్యాక్సిమం కొత్తగా సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు హుండీ సేవింగ్స్ మట్టి హుండీ అయితే తీసుకోండి. అదైతే మళ్ళీ మనం ఒకసారి వేస్తే మళ్ళీ నిండేంత వరకు కూడా మనం ఓపెన్ చేయడానికి ఉండదు కాబట్టి, ఓకేనా. సరే, ఇకపోతే సేవింగ్స్లో నేను ఫాలో చేసేవి కూడా మీకు చెప్తున్నానండి ఈరోజు. సో శ్రద్ధగా వినండి. ఇప్పుడు మంత్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతిరోజు మన ఖర్చుల్లో నుంచి మిగిలినటువంటి చేంజ్, అంటే నేను ఎట్లా ఫాలో చేస్తానంటే, నేనైతే అన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియోస్లో, పాత వీడియోస్లో నా హుండీస్ చూపించాను, పిల్లలవి నావి అంతా కూడా. నేనేం చేస్తానంటే మంత్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవ్రీడే ఏదైనా ఖర్చులు ఉన్నాయనుకోండి, వాటిల్లో మిగిలిన చేంజ్ మాత్రం ఒక హుండీలో వేస్తూ వస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు అందులో కాయిన్స్ అయినా ఉండొచ్చు, 10 రూపీస్ చిన్న చిన్న అమౌంట్ అయినా పర్వాలేదు, అవన్నీ ఒక హుండీలో వేసుకోవాలి. కాయిన్స్ అంతా కూడా ఒక హుండీలో వేసుకుంటే అది మళ్ళీ ఎప్పుడు మార్చుకోవచ్చు, ఎలా మార్చుకోవచ్చు అనేది కూడా చెప్తాను. సో ఇట్లా ఒక 3-4 మంత్స్ 5 మంత్స్ వరకు కూడా ఎవ్రీ డే ఆ రోజు ఖర్చుల్లో మనకి మనం ఏదైనా ఒక ఆటోకి వెళ్ళాము బజార్కి, చేంజ్ మిగిలింది, లేదైనా ఒక పెట్రోల్ పట్టించుకుంటాము, చేంజ్ మిగిలింది, ఏదైనా షాప్స్కి వెళ్ళి టమాటాస్, ఆనియన్స్, ఏదైనా వెజిటబుల్స్ తీసుకున్నాము, చేంజ్ మిగిలింది, అవన్నీ కూడా కాయిన్స్ హుండీలో వేసుకోండి. సో నోట్లకంతా ఒక హుండీ కూడా పెట్టుకోమని చెప్పాను కదా, అట్లా కాయిన్స్కి ఒక హుండీ, నోట్స్కి అంతా ఒక హుండీ పెట్టుకుంటామా. ఇక్కడ ఏం చేస్తామంటే ఎవ్రీ 3 మంత్స్కి కానీ 4 మంత్స్కి కానీ 6 మంత్స్కి కానీ, అంటే మనం వేసేదాన్ని బట్టే కదా. సో ఎప్పుడైతే నిండింది అనిపిస్తే మొత్తం కాయిన్స్ అంతా కూడా క్యాలిక్యులేట్ చేసి, ఉదాహరణకి ఒక 300, 500 ఎంతో వస్తుంది కదా, అవన్నీ కూడా మనం వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎలాగూ మనకు చేంజ్తోనే పని ఉంటుంది. ఎట్లా నోట్లు ఇచ్చినా మళ్ళీ చిల్లర ఇమ్మని అడుగుతారు, చిల్లర లేదంటారు. సో అలాంటి సందర్భాల్లో ఈ కాయిన్స్ అంతా కౌంట్ చేయండి. ఫస్ట్ కౌంట్ చేసి ఈ కాయిన్స్ బదులు నోట్లు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు 500 రూపీస్ కాయిన్స్ ఉన్నాయనుకోండి హుండీలో, ఆ కాయిన్స్ అన్నీ తీసేసి ఆ 500 రూపీస్ క్యాష్ హుండీలో వేసి పెట్టేయండి. సో ఈ వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు ఈ కాయిన్స్ యూజ్ అవుతాయి. ఓకేనా? ఇట్లా చేసుకోండి. నేను ఎట్లా ఫాలో చేస్తానంటే సేవింగ్స్ ఇప్పుడు నెలకి తీసుకుంటాం, ప్రతి నెల 4 వీక్స్ అంటే కొన్నిసార్లు 5 వీక్స్ అట్లా కూడా వస్తుంది. 5 వీక్స్ అంటే మనకి వారాలతో తీసుకుంటే 5 వీక్స్ అట్లా వస్తుంది. 4 వారాల్లో అంటే 30 డేస్ కానీ 31 డేస్ కానీ ఎట్లయినా పర్వాలా, మీరు వారాల లెక్కనే తీసుకోండి. ఫస్ట్ వీక్ అంతా కూడా కాయిన్స్ సేవింగ్స్ చేయండి. నెక్స్ట్ సెకండ్ వీక్ అంతా కూడా అంటే 7 రోజుల పాటు 10 రూపాయల నోట్లు కానీ 20 రూపాయల నోట్లు కానీ ప్రతిరోజు మీకు ఖర్చులు పోను ఎక్కడెక్కడ మీకు సేవ్ అవుతాయో, అంటే రిమైనింగ్ చిల్లర మిగులుతుందో అవన్నీ 10 రూపీస్ నోట్స్, ఈ 20 రూపీస్ నోట్స్ మాత్రమే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ థర్డ్ వీక్ 50 రూపీస్ notes చేయాలి. ఫోర్త్ వీక్ 100 రూపీస్ నోట్స్ కానీ 200 రూపీస్ నోట్స్ కానీ చేయాలి. లేదా చేయగలిగిన వాళ్ళు 500 రూపీస్, అంటే మీకు వచ్చే ఇన్కమ్ బట్టి మీరు పెట్టే ఖర్చులు బట్టినే కదా ఉంటుంది. కాబట్టి నెలలో ఈ విధంగా వారాల వైజ్గా డివైడ్ చేసుకుంటే మనకేమంటే ఒక వీక్ అంతా కాయిన్ సేవింగ్స్ చేస్తాం. ఆ వారం అంతా కూడా కాయిన్సే హుండీలో వేసుకుంటూ రండి. నెక్స్ట్ 10 రూపీస్ నోట్స్ ఒక వారం, 50 రూపీస్ నోట్స్ ఒక వారం, 100 రూపాయల నుంచి 500 లోపల మీరు ఎన్ని నోట్లైనా సరే సేవింగ్స్ చేయండి. సో ఇదేమంటే మంత్లీ అంటే ఇప్పుడు శాలరీ బేస్డ్, అంటే మంత్లీ మనకి శాలరీ తీసుకునే వాళ్ళకి నెలాఖరులో కొంచెం ఇబ్బంది అవుతుంది ఖర్చులకి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే స్టార్టింగ్లోనే, మంత్ స్టార్టింగ్లోనే ఇక్కడ ఏదైతే చెప్పుకున్నామో కాయిన్స్ కాకుండా ఫస్ట్ వీకు 500 నోట్స్ కానీ 200 నోట్స్, 100 నోట్స్ పెద్ద నోట్లు స్టార్ట్ చేసుకోవాలి savings. Second week 50 rupees, 100 rupees notes చేసుకోవాలి. థర్డ్ వీక్ 20 రూపీస్, 10 రూపీస్ చేసుకోవాలి. లాస్ట్ వీక్ కాయిన్స్ చేసుకోవాలి. ఇట్లా అయినా చేసుకోవచ్చు. అంటే మనకి మంత్ ఎండింగ్కి ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. పెద్ద నోట్తో స్టార్ట్ చేసి చిన్న నోట్స్, అది ఒకటైనా రెండైనా నాలుగైనా పదైనా మీ ఇష్టం అండి. మీరు సేవింగ్స్ చేసే ఇంట్రెస్ట్ బట్టి మీరు ఎంత సేవింగ్స్ చేయగలరు, ఇంట్లో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ.
ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఎంచుకుంటూ మీకు ఒక వస్తువు కొనాల్సి వచ్చినప్పుడు దానికి ఆల్టర్నేట్గా తక్కువ ప్రైస్లో ఏముంది, లేదా ఆల్టర్నేట్గా వేరొక వస్తువు ఏముంది, అట్లా మీరు చూసుకోవాలి. ఎవరి ఫ్యామిలీలో మీరు వాడే వస్తువులు, మీరు ఖర్చులు, మీ ఇంటి ఫ్యామిలీ మెంబర్స్, మీకు వచ్చే ఇన్కమ్, ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో దాన్ని బట్టి మ్యాక్సిమం మీరు హౌస్ వైఫ్గా ఉన్నా సరే లేదా వర్కింగ్ అయినా సరే సేమ్ ఇదే మెథడ్స్ ఫాలో చేయండి. ఇకపోతే మనకి ఎక్కువగా పండగ సందర్భాల్లో ఇప్పుడు మనకి న్యూ ఇయర్ రాబోతుంది, షాపింగ్ చేయాలి, ఏదైనా ఫెస్టివల్ రాబోతుంది, సంక్రాంతి లేదా బర్త్డే అకేషన్స్ ఇట్లా వస్తాయి కదా. వీటికి మనం ఒక టోటల్ ఫ్యామిలీ కొనుక్కునే కొన్ని పండగలకి టోటల్ ఫ్యామిలీ కొంటూ ఉంటాం. కొన్నిసార్లు పిల్లల బర్త్డేస్ వరకే సెలబ్రేట్ చేస్తాం, కొన్నిసార్లు మన మ్యారేజ్ యానివర్సరీ అట్లా వచ్చినప్పుడు సెలబ్రేషన్స్ చేస్తాం కదా. ఏదైనా సరే ఉదాహరణకి బట్టలు కొనడానికి మీరు ఒక బడ్జెట్ వేశారు, ఒక 5,000 టోటల్ ఫ్యామిలీకి అనుకోండి. బట్ మీరేం చేస్తారంటే 4,300 నుంచి 4,500 వరకే షాపింగ్ చేయాలి అన్నట్టుగా ముందే మీరేం చేస్తారు, 500 కానీ 700 కానీ ఒక ఫిగర్ అనుకున్నారు కదా, ముందే మనం ఏం చేయాలంటే హుండీలో వేసేయాలి. 5,000 అనుకున్న బడ్జెట్ని 4,300 నుంచి 4,500 వరకే చూడాలి. కానీ తీసుకెళ్ళిన తర్వాత ఎలాగూ ఖర్చు పెట్టేస్తాం. అందుకని షాపింగ్కి తీసుకెళ్ళక ముందే ఈ ఎంతైతే మనం సేవింగ్స్ చేస్తున్నామో 4,300 అనుకోండి, 5,000లో 700ని హుండీలో ముందే వేసి పెట్టి వెళ్ళిపోవాలి. లేదా 4,500 తీసుకెళ్తున్నారు, 500ని హుండీలో వేసేసేయాలి. ఈ విధంగా మనం ముందే హుండీలో సేవింగ్స్ చేస్తే మనం షాపింగ్కి ఇంత బడ్జెట్ తీసుకెళ్తాం కాబట్టి 4,500 are 4,300 అందులోనే మనం బడ్జెట్ అనేది కంప్లీట్ చేసుకుని వస్తాం. సో ఇట్లా మనం అనవసరంగా అంటే బట్టలు అనేది లైఫ్ ఏమీ రావు, మనం జీవితాంతం వేసుకోదగ్గవి కాదు. అందులో పిల్లలకు అనుకోండి ఆచితూచి కొనాలి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళకి పొట్టిగా బట్టలు త్వరగా పొట్టి అయిపోయే సందర్భాలు ఉంటాయి, పెద్దగా వేసుకోరు, ఎప్పుడో రేర్గా ఫంక్షన్స్కి అట్లా వేస్తాం కాబట్టి చాలా తక్కువ వాడతాం బట్టల విషయంలో మాత్రం. అందుకనే బట్టల విషయంలోనే మనం ఈ ఒక డెసిషన్ తీసుకోవాలి. అది మనకైనా సరే శారీస్ కొనుక్కునేటప్పుడు ఒక 2,000 రూపాయలు ఒక శారీ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఒక 1,300 to 1,500 budget వేసుకొని ఒక 500 నుంచి 700 సేవింగ్స్ చేసుకున్నట్లయితే అది గోల్డ్కి పెట్టుకుంటాము. సో ఎప్పుడైనా ఒక వస్తువు కొనాలి అని ఆలోచించినప్పుడు ఇది నాకు 5 ఏళ్ల తర్వాత లేదా 10 ఏళ్ల తర్వాత నాకు ఉపయోగం ఉంటుందా, లేదా ఇది నా ఎమర్జెన్సీకి ఉపయోగపడుతుందా అనే ఒక క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ వేసుకోండి మీరు ఏ వస్తువు కొన్నా సరే. సో అప్పుడు మీకు అర్థమవుతుంది 5 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల తర్వాత దాని వాల్యూ ఎంత ఉంటుంది, అసలు వాల్యూ అవుతుందా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో బంగారం అనేది ఎప్పటికీ భూమిలో పాతి పెట్టి 100 సంవత్సరాల తర్వాత తీసినా కూడా బంగారం బంగారమే, దానికున్న వాల్యూ అప్పటికి ఉండనే ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే గోల్డ్ కాయిన్స్ చిన్న చిన్నవైనా కూడా కొనుక్కోండి. హ్యాపీగా న్యూ ఇయర్ నుంచి అందరూ కూడా ఏదో ఒక సేవింగ్స్ మెథడ్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నట్టుగా ఏదో ఒక సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకొని సెంటిమెంటల్గా కొనుక్కుంటూ రండి.
నెక్స్ట్ షాపింగ్కి ఎప్పుడు కూడా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ అనేది చాలా తక్కువగా వాడండి. ఎందుకంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా మన చేతి నుంచి అమౌంట్ పే చేస్తున్నప్పుడు ఇంత అమౌంట్ ఖర్చు పెడుతున్నామా అనే ఒక ఆలోచన వస్తుంది. అదే కార్డులో అంటే డబ్బు మనకి కంటికి కనిపించదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎంత పడితే అంత స్వైప్ చేస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, శాలరీ రాగానే షాపింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, హోటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, రెస్టారెంట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంచెం పార్టీ లాగా సెలబ్రేట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో ఇలాంటి సందర్భాల్లో మనం credit cards, debit cards swipe చేసామంటే మన చేతి నుంచి వెళ్తున్నట్టుగా ఉంటే ఇంత ఖర్చు పెడుతున్నామా, అరే పొదుపు చేయాలి అనే ఆలోచన అనేది గుర్తొస్తుంది. సో అందుకని మ్యాక్సిమం క్యాష్ అనేది క్యారీ చేయండి షాపింగ్కి వెళ్ళేటప్పుడు. నెక్స్ట్ సెంటిమెంటల్ డేస్లో కొనడం, ఇది నేను ఫాలో చేస్తానండి, అందుకని మీకు చెప్తున్నాను. సెంటిమెంటల్ డేస్ అంటే ఇప్పుడు నాకు ఎవ్రీ మండే నాకు చాలా ఇష్టమైన రోజు, నా ఫేవరెట్ డే అనుకుందాం. అట్లా ట్యూస్డే, ఫ్రైడే ఇట్లా 2-3 రోజుల్లో వారాల్లో మీ ఫేవరెట్ డేస్ ఏదైతే ఉందో ఆ రోజుల్లో ప్రతి సోమవారం, ప్రతి మంగళవారం లేదా ప్రతి శుక్రవారం నేను సేవింగ్స్ చేయాలి అంటే ఎంతో కొంత. అది కూడా నేను ఎలా తీసుకున్నానంటే లక్కీ నెంబర్. ఉదాహరణకి నా లక్కీ నెంబర్ 5 అనుకోండి. 5 రూపీస్ అనేది చిన్న అమౌంట్, దానికి 500 రూపీస్ చేయగలిగితే, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, లేదంటే 5 రూపీసే కూడా చేయొచ్చు, లేదా 50 రూపీస్ చేయొచ్చు, 500 కూడా రూపీస్ చేయొచ్చు, లేదా 3 మీ లక్కీ నెంబర్ 300 రూపీస్ సేవింగ్స్ చేయాలి. ఈ సెంటిమెంటల్ డేస్లో మీకు ఇష్టమైన రోజుల్లో, వారాల్లో అది ఒక ఆప్షన్గా పెట్టుకోండి. నెక్స్ట్ 9 నెంబర్ అనుకోండి, 900 లేదా 90 రూపీస్, 900 చేయలేము, 90 రూపీస్ లేదా 99 రూపీస్ సేవింగ్స్ చేయండి. ఎంతో కొంత అంటే ఏదో ఒక ఫిగర్ మనం సేవింగ్స్ చేయడానికి మనకి మోటివేట్ అవ్వాలి, మనకు మనమే మోటివేట్ అవ్వాలి, సేవింగ్స్ చేయాలి అనే ఒక మనలో ఆశ అనేది పెంచుకోవాలి ఖచ్చితంగా. సో మిమ్మల్ని అంతా ఇన్స్పైర్ చేయడానికే కదా ఇట్లా రకరకాల ఐడియాస్తో, టిప్స్ అండ్ ట్రిక్స్తో మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరూ కూడా సేవింగ్స్ మీద మంచిగా అవగాహన పెంచుకోండి, ఖచ్చితంగా ఖర్చులు తగ్గించుకోండి. ఇప్పుడున్న రోజుల్లో మనకు వచ్చే ఆదాయం కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. అంటే బయట ప్రతి ఒక్క వస్తువు యొక్క ధరలు పెరుగుతున్నంతగా మన ఆదాయం పెరగట్లేదు. మన ఆదాయం పెరగట్లేదు అన్నప్పుడు మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని మన ఖర్చు కాస్త తగ్గించుకోవడం. ఆదాయాన్ని రెండవ పాయింట్, ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు చూడటం. ఓకేనా? సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ సంపాదిస్తూ ఉంటే పెద్దగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కనిపించవు. బట్ చాలా వరకు ఒకరే సంపాదిస్తూ ఒకరు హోమ్ మేకర్గా ఉన్నప్పుడు ఆడవాళ్ళకి సంబంధించిన ఏదైనా సేవింగ్స్ చేసుకోవాలన్నా, కొనుక్కోవాలన్నా, కొంచెం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే చాలా ఇబ్బంది. ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అడిగినప్పుడు వాళ్ళ దగ్గర లేదు అనిపించుకుంటే బాధ కలుగుతుంది. కొన్నిసార్లు అక్షంతలు వేస్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి అంటే ఇంట్లో మగవాళ్ళు అక్షంతలు వేస్తూ ఉంటారు. అనవసరంగా ఎందుకు వేయించుకోవడం, అట్లా మన పని జరగదు, అక్షంతలు ఆ బోనస్గా వేసుకున్న అది మనకి బాధ కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు ఆర్థికంగా స్వతంత్రాన్ని కలిగి ఉండండి. దానివల్ల మీకు ధైర్యం పెరుగుతుంది, జీవితం మీద భరోసా పెరుగుతుంది, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఎంత చక్కగా ఉన్న జీవితం కన్నా, అంటే ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక 5-6 ఏళ్ల తర్వాత మన లైఫ్ బెటర్గా ఉండాలి, ఆర్థిక పరంగా మనం కూడా ఒక స్టెప్ ఎదగాలి, 2 స్టెప్స్ ఎదగాలి అంటే మనం కూడా వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. దానివలన మనకు మనం సేవింగ్స్ చేసుకోవడంతో పాటు మన పిల్లల యొక్క భవిష్యత్తు కూడా మంచిగా తీర్చిదిద్దగలుగుతాం. ప్రతిదీ ఇవాళ రేపు డబ్బుతో ముడిపడిన విషయాలే కాబట్టి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ప్రతి రూపాయిని మనం పొదుపు చేసుకుంటూ ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు పెట్టుకున్నట్లయితే చక్కగా మనం అనుకున్న లైఫ్ లీడ్ చేయగలం. కొద్ది రోజులు టైం పట్టొచ్చు, బట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే కదా మనకు ఒక 5-6 ఏళ్ల తర్వాతనో ఒక 10 ఏళ్ల తర్వాతనో కనీసం మనం అనుకున్నటువంటి ఒక మంచి లైఫ్, ఒక డ్రీమ్ లైఫ్లో 50% అయినా లీడ్ చేయలేమా చెప్పండి? ఖచ్చితంగా చేయొచ్చు. మీరందరూ కూడా చేయగలరు. మీరు చేయవలసిందంతా సేవింగ్స్ మీద మంచిగా అవగాహన పెంచుకోండి, మంచిగా సేవింగ్స్ చేసుకోండి, ఎర్నింగ్స్కి ప్లానింగ్ చేయండి. ఇంటి దగ్గర నుంచి ఏదైనా మంచి మంచి చేతి వృత్తులు లాంటివో, లేదైనా ఏదైనా ఫుడ్ మేకింగ్ లాంటివో, ఫుడ్ ప్రోడక్ట్స్ తయారు చేయడం లాంటివో ఏదో ఒక పని చేసి ఒక 100 రూపాయలైనా సంపాదించడానికి ట్రై చేయండి. ఎప్పుడు కూడా అండి స్టార్టింగ్ చెయ్యడమే మనం వేలల్లో సంపాదించలేము. 1 రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలే మనకు ఫస్ట్ కనిపిస్తాయి. ఆ తర్వాత మీకు పోను పోను మనం వాటి మీద సాధన చేసే కొద్దీ, మనం బిజినెస్ అనుకోండి ఉదాహరణకి, వాటి మీద దృష్టి పెట్టి దానికోసం మనం కొంచెం హార్డ్ వర్క్ చేస్తూ పోతే ఖచ్చితంగా మంచిగా మనం కూడా ఎర్నింగ్స్ చేయొచ్చు. కాబట్టి మీకు మునుముందు వీడియోస్లో మీకు జాబ్స్ కావాలి, ఇట్లా ఎర్నింగ్ ఐడియాస్ అడుగుతున్నారు కదా, చాలా బోలెడు ఐడియాస్ చెప్పుకుందామండి. కొంచెం ఓపికగా అన్ని వీడియోస్ చూడండి, అందరూ అడిగిన వీడియోస్ పెడుతూ ఉంటాను. సో 1 by 1 అందరూ ఇంపార్టెంటే కదండి నాకు కూడా, కాబట్టి పెడుతూ ఉంటాను చూడండి. రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో చేస్తే మీకు కంటెంట్ కంటిన్యూటీ ఉంటుంది. నేను ఏదైనా ఒక మంచి విషయాలు, ఏదైనా గబుక్కున ఒక మంచి విషయం గుర్తొస్తే ఏదో ఒక వీడియోలో చెప్పేస్తూ ఉంటాను. బట్ రెగ్యులర్గా మన వీడియోస్ వాచ్ చేయడం వల్ల మీకు ఆ కంటెంట్ అనేది మిస్ అవ్వకుండా, కంటిన్యూటీ మిస్ అవ్వకుండా, మన కాన్సెప్ట్ ఏంది, సో ఈ ఛానల్ నుంచి మనం ఎంత నేర్చుకున్నాం అనేది మీకే ఐడియా వస్తుంది. ఓకేనా? సరే, ఈ రోజుకైతే ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ మన ఛానల్ ఒక 4-5 కంటెంట్స్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించారనుకోండి, నాకు కూడా మంచి మంచి వీడియోస్, కంటెంట్స్, బోలెడు విషయాలన్నీ తెలుసుకుని మీకు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలనిపిస్తుందండి. ఓకేనా? Thank you అండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day. Thank you.